May 20వ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారి జీవితంలోకి ఒక ప్రమాదకరమైనటువంటి వ్యక్తి రాబోతూ ఉన్నారు. అయితే కుంభరాశి వారి జీవితంలోకి ఎలాంటి ప్రమాదకరమైనటువంటి వ్యక్తి? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. రాబోతూ ఉన్నారు. ఇంతకీ కుంభరాశి వారికి గోచారం ఎలా నడుస్తుంది, కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు వచ్చి చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతమైతే కుంభరాశి వారికి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. కష్టపడితే ప్రతిఫలం చాలా బాగుంటుంది. ధైర్యంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. అంతేకాదు మీ ప్రయత్నాలు కూడా ఈ సమయంలో అంటే సాగిస్తూ ఉంటారు. ఎక్కడ కూడా ఆపివేయరు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా మీ ప్రయత్నాలను మాత్రం ఎక్కడా కూడా అస్సలు ఆగనివ్వరు, కొనసాగిస్తూనే ఉంటారు. అవకాశాలు అస్సలు వదులుకోవద్దు. అందరితోనూ మితంగా సంభాషించండి. కొంతమంది మీ యొక్క వ్యాఖ్యలను వక్రీకరిస్తూ ఉంటారు. ఇక ఖర్చులు అనేవి విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. పనులు పట్టాన సాగవు. వేడుకల్లో పాల్గొంటారు. మీ యొక్క బలహీనతలు అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మీ బలహీనత అనేది ఎదుటి వారికి బలంగా మారకుండా చూసుకోండి. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి బలహీనంగా ఉన్నారు అంటే ఆ వ్యక్తి యొక్క బలహీనతను ఇంకొకరు బలంగా మార్చుకోవటం జరుగుతుంది. అలా ఆ వ్యక్తి బలహీనతను ఇంకొకరు బలంగా మార్చుకొని తాము జీవితంలో అంటే ఇతరులు ఎదగకపోయినా పర్లేదు, ఇతరులు ఎంత బాధపడినా పర్వాలేదు, మేం మాత్రం బాగుంటాము, మేం సంతోషంగా ఉంటాము అనేటటువంటి వ్యక్తిత్వంతో చాలామంది ఉంటూ ఉంటారు.
తద్వారా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక ప్రమాదకరమైనటువంటి వ్యక్తి జీవితంలోకి రాబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారు సొంత వారిని అంటే బ్లడ్ రిలేషనే కదా అని అస్సలు నమ్మకూడదు. సొంత రక్త సంబంధీకులే అయినప్పటికీ అలాంటి వారి వల్ల కూడా మీకు ముప్పు ఉంది. నమ్మక ద్రోహం చేసేటటువంటి వ్యక్తులు కూడా మీ జీవితంలోకి వచ్చే అవకాశం ఉంది కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. నమ్మక ద్రోహం చేసేటటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి చొరబడబోతూ ఉన్నారు. ఎవరితో కూడా ముఖ్యంగా మీ రహస్యాలను పంచుకోవద్దు. మీరు చాలా ధైర్యవంతులు, చాలా తెలివి కలిగినటువంటి వ్యక్తులు, మీ తెలివితేటలతో ఏదైనా సాధించేటటువంటి వ్యక్తులు. అదే ధైర్యంతో, అదే నమ్మకంతో మీ తెలివిని పూర్తిగా కూడా మీరు చేసేటటువంటి పని మీద ప్రయోగించండి, మీరు చేసే పని మీద ఉపయోగించండి. అంతే తప్ప కొత్త స్నేహాల పట్ల మొగ్గుని చూపకూడదు. నూతన స్నేహాలు ఎప్పుడూ కూడా మీకు కలిసి రావు. ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండడానికి ప్రయత్నించండి. నూతన స్నేహితులతో అంతకు మించి ఎక్కువ అస్సలు ఉండకూడదు. ఇక అదేవిధంగా ఎలాంటి వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి మీకు అంటే ఆ వ్యక్తి ప్రమాదకరం అంటే గనక మీరు ఏదైనా మంచి పని చేస్తూ ఉంటే ఖచ్చితంగా అడ్డుపడుతూ ఉంటారు. అలానే మీరు విలువైనటువంటి అతి భద్రంగా అతి జాగ్రత్తగా దాచుకున్నటువంటి వస్తువులను కూడా పాడు చేయటం జరుగుతుంది. అలానే వారి వల్ల అంటే మీ జీవితంలో అత్యంత విలువైనటువంటి వ్యక్తులను కోల్పోవటం, అలానే మీ జీవితం కోసం మంచిగా మీ గురించి మీ మంచి గురించి ఆలోచించే వ్యక్తులను కోల్పోవటం, అంతేకాకుండా మీరు మంచిగా ఉన్నా సరే మిమ్మల్ని ఎప్పుడూ ఏదో ఒక రకంగా బాధ పెట్టటం, అదేవిధంగా మీరు అంతే ఓపిక పడుతూ ఉంటారు. వారు ఎన్ని విధాలుగా బాధ పెట్టినా సరే మీరు ఒక్కసారి ఒక వ్యక్తిని తన అనుకున్నారు అంటే ఖచ్చితంగా కూడా వారు మన అనే అంటే భావనలోనే ఉంటారే తప్ప ఎటువంటి దురాలోచన అనేది అస్సలు ఉండదు. కానీ మీ మంచితనాన్ని ఇతరులు చాలా అలుసుగా తీసుకునే అవకాశం ఉంది కనుక మీరు ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక అదేవిధంగా మీ యొక్క విలువైన వస్తువులు అతి జాగ్రత్తగా దాచుకునే వస్తువులను కూడా వారు పాడు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు అతి మంచితనంతో కూడా మీకు అత్యంత ఇష్టమైనటువంటి ప్రియమైనటువంటి వస్తువులని కూడా వారికి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక మీరు మీకు ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులను ఇచ్చినప్పటికీ వారు మాత్రం మీకు ఎలాంటి వస్తువులు కూడా ఇవ్వకపోగా పైగా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. కనుక అలాంటి వ్యక్తులతో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఇక పట్టుదల భావం అయితే వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది.
వీరు చాలా అమాయకత్వులు కూడా. కొన్నిసార్లు వీరికి ఎంత తెలివి ఉన్నప్పటికీ వీరి తెలివితేటలను ఉపయోగించుకోలేనటువంటి వ్యక్తులుగా అసహయానంగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అసహనాన్ని కూడా వీరు వ్యక్తం చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ వ్యక్తులు మాత్రం చాలా మంచి వ్యక్తులు. దాన ధర్మాలు చేస్తారు. పట్టుదల భావం మాత్రం వీరిలో అధికంగా ఉంటుంది. అత్యంత గొప్పగా పట్టుదలతో ఏదైనా సరే సాధించి తీరుతారు ఈ వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అత్యంత గొప్ప వ్యక్తిత్వం అనేది ఉంటుంది. దైవానుగ్రహం కూడా అధికంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లు అయితే గనక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి వీరి జీవితం పట్ల ఎంతగా అంటే మేము మంచిగా ఎదగాలి, మంచి పొజిషన్లో ఉండాలి, మంచి స్థాయిలో ఉండాలి అని వీరి జీవితం పైన వీరికి ఎలా ఉంటుందో అలానే వీరి యొక్క స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, వారు కూడా అలానే ఎదగాలి అనేటటువంటి భావన వీరిలో ఉంటుంది. అంటే చాలామంది ఈ రోజుల్లో ఎదుటి వారు అంటే ఎదుగుతూ ఉంటే చూడలేని వ్యక్తులు వారి ఎదుగుదలను ఎలా అణిచివేయాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. కానీ ఈ కుంభరాశి వారు మాత్రం చాలా మంచి వ్యక్తులు. తమతో పాటు ముఖ్యంగా తమ యొక్క అంటే తాము వల్ల ఎదిగినా సరే కానీ ఎదగాలి, ఇంకా ఒకరి ఎదుగుదలకి మేము కారణమయ్యామా అనేటటువంటి భావన ఇంకా బాగుంటుంది అనేటటువంటి లక్షణాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఒక వ్యక్తి వీరి వల్ల ఎదిగారు అంటే ఇంకా గర్వకారణం అన్నట్లుగా ఫీల్ అవుతారే తప్ప ఇక ఏ రోజు కూడా వారు ఎదగొద్దు, నేనే ఎదగాలి అనేటటువంటి ఆలోచన కానీ వ్యక్తిత్వం కానీ వీరిలో ఉండవు అని చెప్పుకోవచ్చు. వీరు అంత గొప్ప వ్యక్తులు కూడా. వీరు జీవితం పట్ల ఎంతో అవగాహనను కలిగి ఉంటారు. ఎందుకంటే వీరు మంచి చెడు అన్నీ కూడా చూసినటువంటి వ్యక్తులు కాబట్టి వీరు జీవితంలో అత్యంత ఎక్కువగా ఎదుగుదల అనేది పొందాలి అనేటటువంటి తపనతో ఎంతో కష్టపడి ఎదిగి ఒక స్థాయి, వారికంటూ ఒక స్థాయిని కూడా వీరు పొందుపరుచుకుంటారు. తద్వారా ఈ వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు కూడా. ఎదుటి వారు ఎలా ఉన్నా సరే ఆ వ్యక్తులకి సహాయం చేయాలి, కొంచెం ఆపద ఉన్నా సరే ఆదుకోవాలి అనేటటువంటి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఇలాంటి వ్యక్తుల వల్ల ముప్పు ఉంది కనుక మీ వస్తువులు, విలువైనటువంటి వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోండి. ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఎలాంటి వ్యక్తులకి ఇస్తున్నారు ఏంటి అనేటటువంటి అంశాలపైన శ్రద్ధను పెట్టండి. ఇలాంటివి తప్పకుండా అవసరమని చెప్పుకోవచ్చు. ఇలాంటి విషయాలలో జాగ్రత్త తీసుకోలేకపోతే గనక ఇక మీకే చాలా రకాల నష్టాలైతే వస్తాయని చెప్పుకోవచ్చు. చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటారు. అతి విలువైనటువంటి వస్తువులు ఒకసారి పోతే తిరిగి రాలేనటువంటి వస్తువులను పోగొట్టుకుని బాధపడేదానికంటే ఇలా మనం ముందుగానే జాగ్రత్త పడటం ఉత్తమమని కూడా చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా ఈ రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీకు జీవితంలో అత్యంత గొప్ప పొజిషన్కి వెళ్ళే అవకాశాలు ఎన్నో వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు జీవితంలో అత్యంత ఎక్కువ గొప్ప స్థాయికి కూడా ఇక ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఎదుగుదల అనేది ఖచ్చితంగా కూడా మీకు ఏదో ఒక రూపంలో అయితే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంది, ఏంటి, ఎలాంటి వ్యక్తులు జీవితంలోకి రాబోతున్నారు, ఎలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.